ఈ భూమి మీద జరిగే ప్రతి చర్యకి సమానమైన ప్రతిచర్య తప్పకుండా జరిగి తీరుతుంది అని సర్ ఐజాక్ న్యూటన్ అనే మహాశయుడు ఎన్నడో జమాన్ల సైంటిఫిక్గా నిరూపించి నియమం రాసిపెట్టాడు. అయినా ఇప్పటికి కూడా చాలా మందికి ఆ సంగతి తెలియక మనం ఎసంటి కొంట పని చేసినా ఎవరిని పరేషాన్లు పెట్టినా మనల్ని ఎవడరా అంటాడు, మనల్ని ఎవడరా ఆపేది అన్న ఫీలింగ్లోనే ఉంటారు. ఏపీ సత్యసాయి జిల్లా పోలీసు వాళ్లకు పట్టుబడ్డ ఈ చెడుగు సీత్వగానికి కూడా అసంటి ఫీలింగ్లోనే ఉన్నట్టున్నాడు. ఏకంగా మహిళా ఎమ్మెల్యే గారి మీదనే చేతికొచ్చిన చెత్త పోస్టులు పెట్టిండట. ఇంకా ఆయన కథ ఏమైందో చూడరు.
ఇగో ఈ పోలీసుల నడుమ చేతులు కట్టుకొని నెత్తి కవర్ పెట్టుకొని శుద్ధపూసకు కజిన్ బ్రదర్ లెక్క నిలబడ్డ ఈ తెలంగాణ ముచ్చటనే చెప్పేది. చూస్తే చీపురు పుల్లోనే ఉండుగాని చిన్న కథలు పడలేదట ఈ చెడిపోయినోడు. ఏకంగా మహిళా ఎమ్మెల్యే గారి మీద, మహిళా లీడర్ల మీదనే కాదు, సినిమా హీరోయిన్ల మీద కూడా చెత్త చెత్త పోస్టులు పెట్టి చిత్తడి రాతలు రాస్తుండట సోషల్ మీడియాలో. మరి నన్ను ఎవ్వరు గుర్తుపట్టరు, నేను ఎవ్వరికి దొరకా అన్న ఫీలింగ్లో ఉండో ఏమో గాని ప్రతి ఫోనుకు ప్రతి ఇంటర్నెట్ కనెక్షన్కు ఒక ఐపీ అడ్రస్ అనేది ఒకటి ఉంటుంది. అది పట్టుకొని ఎవరినైనా దొరకబడతారు పోలీసు వాళ్ళు అనే సంగతి తెలియనట్టుంది ఈ సోడిగానికి. బాధిత లీడర్లంతా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోస్టు పెట్టినోడు ఎవడు ఎక్కడోడు అని ఎంక్వైరీ చేస్తే వీడు పట్టుబడ్డాడు. అనంతపురం జిల్లా సింగనమల మండలం కల్లుమడి అనే ఊళ్ళే ఉంటాడు ఈ నాగేంద్ర అనేటోడు. ఈ సారు వారిని అరెస్ట్ చేసి పట్టుకొచ్చిర్రు ఒడిస్సీ పోలీసోళ్ళు. ఇంతకు వీడు ఏమేం పోస్టులు పెట్టిండో చెప్తుండు ఇనుర్రి.
కొండమల్లె నాగేంద్ర అనే వ్యక్తి ఈ విధంగా చేస్తాడని తెలిసి అతన్ని కదిరి టౌన్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు కదిరి టౌన్లో అతన్ని అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.
మరి సరైనోడు సినిమాల హీరో అల్లు అర్జున్ లెక్క ఫీల్ అయిండో ఏం పాడో గాని ఏకంగా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసిండంటే చూసుకో ఇక కథ. ఇక రారా నాగేంద్ర, నీకు ఇంద్రలోకంలో ఉండే రంభ ఊర్వశి మేనకల ఊపటట్టు చేసే సరైనోళ్ళ మేమే రా అని సరిపోని మర్యాద చేస్తున్నారట ఇప్పుడు.
మహిళల్ని కానీ అమ్మాయిలను కానీ అగౌరవపరుస్తూ అమర్యాదగా మెసేజ్ చేస్తున్న వారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. వ్యవహరించడమే కాకుండా వాళ్ళ మీద ఎక్స్టర్మెంట్ అవసరమైతే ఎక్స్టర్మెంటు, పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడమని చెప్పి తెలియజేస్తున్నాము.
ఎందుకొచ్చిన ఏతులు రా అయ్యా, చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి దానికో ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే ఎవ్వరైనా ఏడిపించచ్చు అనుకుంటే గిట్లా కాకుంటే ఇంకెట్లుంటుంది మరి. నీ యాక్షన్కు సరైన రియాక్షనే తిరిగి వచ్చింది పో.